INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని బస్టాండ్ సమీపంలో షాపులను రోడ్డు వైడనింగ్ పేరుతో కూల్చాలని రామగుండం కార్పొరేషన్ అధికారుల ఆలోచనను షాపు యజమానుల తరపున బీఆర్ఎస్ నాయకులు అచ్చే వేణు వ్యతిరేకించారు. మంగళవారం ఆయన షాప్ యజమానులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి నవీన్ నేటి ఉదయం షాపుల వద్దకు వచ్చి మార్కింగ్ చేశారని దాన్ని గమనించి షాప్ యజమానులు టౌన్ ప్లానింగ్ అధికారి నవీన్ ను ప్రశ్నించగా మీ షాపులను ఈ రోజు రాత్రి కూల్చివేస్తామని ఆయన సమాధానం చెప్పడంతో అందుకు షాప్ యజమానులు ఆగ్రహించి మీరు కూల్చడం ఏంటి సార్, మాకు పట్టాలు ఉన్నాయని పట్టాలు చూపించడంతో షాపుల ముందున్న ఫుట్పాత్లను తొలగించి షాపులను నడుపుకోకుండా చేశారని ఆరోపించారు.
ఏరియాలోని చిరు వ్యాపారస్తుల దగ్గరికి మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానర్ నవీన్ అధికారి గారు వచ్చి షట్టర్కు షాపుకు సంబంధించిన చుక్కలు పెట్టుకుంటూ వెళ్తుంటే ఇక్కడ వాళ్ళు మేము అడగడం జరిగింది, ఎందుకు సార్ చుక్కలు పెడుతున్నారంటే ఇవి రాత్రి రాత్రి కూలగొడతామని చెప్పడం జరిగింది. కూలగొట్టడం ఏంటి సార్, మేమే తీసేసుకుంటాం, ఎందుకు సార్ పరిస్థితి అంటే మాకు పట్టాలు ఉన్నాయి సార్ అంటే పట్టాలు చూపెట్టండి, సాయంత్రం రండి అని చెప్పేసి అని పట్టాలు ముందర స్థలం కూడా మీకు పట్టా ఇవ్వలే కదా, స్థలాన్ని మేము తీసేస్తామని చెప్పి ఇప్పుడు అన్యాయంగా వచ్చి ఈ వ్యాపారం సంబంధించిన కూడలి ముందు తీసేస్తే వాళ్ళు వ్యాపారం చేసుకోకుండా ఉండాలని చెప్పేసి ఈ సంబంధించిన ఆ పైపులు కానీ వాటి పని రాకుండా చేయడానికి నవీన అధికారులు సంబంధించిన వచ్చి మున్సిపల్ అధికారులు అన్యాయంగా కూలగొట్టడం జరుగుతుంది.
ఇది దేనికోసం ఇది?
ఈ ఎనిమిది వరుసల రోడ్ లైన్ గురించి, సర్వీస్ రోడ్ గురించి అని చెప్పడం జరుగుతుంది. మాకు ఎట్లాంటి నోటీసు లేదు, ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. సరాసరి వచ్చి జేసీబీ పట్టుకొని వచ్చి ఈరోజు మా షాపుల ముందు అంతా కూలగొట్టడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.